అందరికీ నమస్తే అండి. ఏలూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఆళ్ళ నాని గారు పార్టీకి రాజీనామా చేశారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. సో ఒక రకంగా ఆళ్ళ నాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆయన కీ రోల్ పోషించారు. అంటే బయటకు ఎలా ఉన్నప్పటికీ బ్యాక్ అండ్ వర్క్స్ ఆయన పార్టీ కోసం చాలా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం చాలా చేశారు. వైఎస్ కుటుంబానికే ఆయన సన్నిహితుడు ఆళ్ళ నాని గారు. ఈవెన్ వాళ్ళకు ఎవరికి బయటకు తెలియని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా ఈయన ద్వారానే నడిచాయి అనేవాళ్ళు అప్పట్లో. సో అందుకే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు, అత్యంత కీలకమైన వైద్యారోగ్య శాఖ ఇచ్చారు. తర్వాత అందరికీ ప్రత్యర్థులను తిట్టమని టార్గెట్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఆళ్ళ నాని గారు ఎప్పుడూ ప్రత్యర్థులను తిట్టేవాడు కాదు, సైలెంట్గా తన పని ఏదో తను చేసుకునేవాడు, కాంట్రవర్సీలకు దూరంగా ఉండేవాడు. అందులోకి వైసీపీ రాకముందే అతనికి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత వాల్యూ ఇచ్చారు ఆళ్ళ నానికి. అయినా సరే అతను ఎందుకు పార్టీ నుంచి తప్పుకున్నాడంటే కొన్ని ఇంటర్నల్గా చాలా వ్యవహారాలు ఉన్నాయి. పార్టీ వ్యవహారం నచ్చట్లేదు, పార్టీకి ఫ్యూచర్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ క్వార్టరీ ఉంది, వాళ్ళ మాట తప్ప వేరే వాళ్ళ మాట వినట్లేదు, ప్లస్ తనకు లోకల్లో ఇబ్బందులు ఉన్నాయి. సో ఇప్పుడు ఏలూరులో ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పకూలిపోయింది, ఎవ్వరూ లేరు. గత ఐదేళ్లలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏలూరులో ఆ పార్టీలో, అధికార పార్టీలో కీలకంగా వ్యవహరించిన టాప్ టెన్ లీడర్స్లో ఒక్కలంటే ఒక్కరు కూడా ఇప్పుడు పార్టీలో లేరు. అది ఆ పార్టీకి ఇప్పుడు సమస్య. ఉదాహరణకు మంచెం మైబాబు గారు, ఆయన ఇప్పుడు ఇన్యాక్టివ్. అలాగే ఎంఆర్డి బలరాం గారు, ఆయన యాక్చువల్లీ టీడీపీలోకి వెళ్ళిపోయారు. అలాగే బొద్దాని శ్రీనివాస్ గారు, ఆయన ఏలూరు నగర అధ్యక్షుడిగా పనిచేసినట్టున్నాడు, ఆయన కూడా ఇన్యాక్టివ్. అలాగే జేపీ గారని అప్పట్లో యాక్టివ్గా పనిచేశారు ఆళ్ళ నాని గారికి వెనక. ఆయనకు అప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆయనకు ఆళ్ళ నాని గారికి వ్యతిరేకత వచ్చింది, విభేదాలు వచ్చాయి, మళ్ళీ కలిశారు, మళ్ళీ విడిపోయారు, అన్నీ జరిగాయి. సో ఆయన కూడా ఇన్యాక్టివ్. ఎస్ఎంఆర్ పెదబాబు గారు మేయర్, ఆయన ప్రస్తుతానికి ఇన్యాక్టివ్గా ఉన్నారు, పార్టీ యాక్టివిటీస్ ఏమీ లేవు. వాళ్ళు టీడీపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, టీడీపీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే గత ఐదేళ్ళు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకటి నుంచి పది వరకు టాప్ టెన్ లీడర్స్ ఎవరెవరైతే ఏలూరులో ఉన్నారో వైసీపీలో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎవరు ఇప్పుడు పార్టీలో యాక్టివ్గా లేరు. కొంతమంది పార్టీకి దూరం అయ్యారు, కొంతమంది ఇన్యాక్టివ్ అయ్యారు, కొంతమంది టీడీపీలోకి వెళ్ళిపోయారు. సో పార్టీ ఓడిపోయిన రెండు నెలల్లోనే ఇంత పరిస్థితి వచ్చిందంటే ఇంకా ఫ్యూచర్ ఎక్కడుంది ఆ పార్టీకి? ఇంకెవరు కొత్త లీడర్స్ తయారు చేసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అక్కడ టీడీపీ అభ్యర్థికి భారీ మెజారిటీ వచ్చింది. వాళ్ళు కూడా అనుకోవాలి, వాళ్ళు కూడా ఒక ఇరవై వేలో పాతిక వేలో ముప్పై వేలో వస్తుందేమోనని లెక్కలేసుకున్నారు. కానీ అరవై వేలకు పైగా మెజారిటీ వచ్చింది, అరవై రెండు వేలకు పైగా మెజారిటీ వచ్చింది. అఫ్కోర్స్ రాష్ట్రంలో చాలామందికి మెజారిటీలు ఊహించిన దానికంటే రెట్టింపు వచ్చాయి, అది వేరే విషయం. సో ఏలూరు ఇక్కడే కాదు, ఏలూరు జిల్లాలోనే ఒక రకంగా గత్యంతరం లేని పరిస్థితికి వచ్చింది.
ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సైలెంట్గా పార్టీ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నారు, సైలెంట్ అవుతున్నారు. పక్కనే ఉన్న అబ్బయ్య చౌదరి గారు, ఆయన కూడా ఓడిపోయిన తర్వాత ఒకటి రెండు కార్యక్రమాల్లో పాల్గొన్నాడు, ఆ తర్వాత అంత యాక్టివ్గా లేడు ఆయన. సో అక్కడ కేడర్ కూడా స్ట్రగుల్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఉంగుటూరు పుప్పాల వాసుబాబు గారు, ఆయన పరిస్థితి అలాగే ఉంది. ఇటువైపు కైకలూరు దూలం నాగేశ్వరరావు గారు, ఆయన కూడా సైలెంట్గా ఉన్నారు. ఇట్లా జిల్లా మొత్తం అతలాకుతలం అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఒక్క వాటమి ఎంతగా కొంగదీసిందో, ఎంత వెనక్కి లాగిందనేది చూడండి. సో రేపు పొద్దున మళ్ళీ లీడర్షిప్ అంటే ఎవరు కంటెస్ట్ చేస్తారనే మాట పక్కన పెడితే, కంటెస్ట్ చేసే వరకు అక్కర్లా, పార్టీ కేడర్ని నడిపించాలిగా, పార్టీకి పెద్ద దిక్కంటూ ఉండాలిగా నియోజకవర్గ స్థాయిలో. అది చాలా నియోజకవర్గాల్లో లేదు ఈ జిల్లాలో చూసుకుంటే. Thank you.